బద్వేలు నియోజకవర్గంలో పేదలకు పంచాల్సిన భూములు అసైన్మెంట్ కమిటీలో అసైన్మెంట్ కమిటీలో పెట్టి తీర్మానం చేసిన తర్వాత ఇవ్వాలనేది కమిటీ సిద్ధాంతం. కానీ ఇక్కడ ఊరిక ఊ అధికారులు ఊకదంపుడు మాటలు చెప్తున్నారా కానీ అసైన్మెంట్ కమిటీ జరిపిన దాఖలాలు ఎక్కడా లేవు. మామూలుగా పేదలకు ఆ కమిటీలో అంతో ఎంతో లబ్ధి చేకూరాలంటే ఎకరా కానీ రెండు ఎకరాలకు పేదవారికి బంజరు భూములు ఇచ్చేదానికి అసైన్మెంట్ కమిటీ ఏర్పాటు అవుతుంది. కానీ ఇప్పుడు అసైన్మెంట్ కమిటీ పేరుతో బూటకపు అసైన్మెంట్ కమిటీగా మారిపోతున్నాయి. అలా కాకుండా అసైన్మెంట్ కమిటీ జరిపిన తర్వాత ఏడు బద్వేలు తాలూకాలోని ఏడు మండలాల్లో పేదలకు అర్హులైన వారికి బంజరు భూములు ఇస్తే అంతో ఇంతో లబ్ధి చేకూరుతుంది తప్ప నిజంగా ఎస్సీ స్థానంలో ఈ పేదలకు పంచిన పంచాల్సిన భూములు అగ్రకులాల చేతులకు పోతున్నాయి. కాబట్టి దయచేసి అధికారులు కానీ పాలపక్షాలు కానీ అసైన్మెంట్ కమిటీ నిష్పక్షపాతంగా జరిపి పేదలను గుర్తించి అర్హులైన వారికి బంజరు భూములు ఇచ్చేదానికి కృషి చేయాలని చెప్పేసి దళిత సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అసైన్మెంట్ కమిటీ అంటున్నారే కానీ అవి ఎక్కడా డిస్ప్లే చేసిన దాఖలు లేవు. మామూలుగా ఏ ఏడు మండలాల్లో ఏ బంజ ఏ గ్రామంలో ఏ రెవెన్యూ పొలం ఉందో అక్కడ ఎంత బంజరు భూమి ఉందో ప్లే చేయాలి. అది చేయకుండా లోపల లోపల అధికారులు చెప్పిన మాటలే, అగ్రకులాలు చెప్పిన మాటలే వింటూ అధికారులు లోపల లోపల వారికే ఆ బంజరు భూములు కట్టబెడుతున్నారు తప్ప నిజమైన పేదవారికి బంజరు భూములు ఇచ్చిన దాఖలాలు ఎక్కడ లేవు. నిజంగా మేము దళితులు మేము చాలా సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే ఎందుకురా మాకు దళిత దళిత వాడు దళితులకు బద్వేలు తాలూకా రిజర్వ్ అయ్యింది అని చెప్పేసి మేము చాలా బాధతున్నాం. ఇప్పటికైనా అధికారులు ఊకదంపుడు మాటలు కట్టిపెట్టి అసెంబ్లీ కమిటీ, నిజమైన అసెంబ్లీ కమిటీ ఏర్పాటు చేసి అర్హులైన పేదలకు, ఎస్సీలకు ఎస్సీలకు పేదలకు బంజరు భూములు ఇచ్చేదానికి ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
నేను ముందు చెప్తున్నా ఆయనేనా?
ఆయన
సర్లే, ముగించేయి తొందరగా.
నేనే
కరు కరు.
ముఖ్యంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి పీరియడ్లో రెండు వేల ఐదులో అసైన్మెంట్ కమిటీ జరిగి ఏర్పాటైంది. అప్పటి నుంచి మన బద్వేలు తాలూకాలో రెండు వేల పదమూడు సంవత్సరంలో అసైన్మెంట్ కమిటీ జరిపి ఆ అసైన్మెంట్ కమిటీలో అంతో ఎంతో దళితులకు న్యాయం జరిగి భూములు వచ్చాయి. కానీ అప్పటి నుంచి రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు అసైన్మెంట్ కమిటీ జరిగిన దాఖలాలే లేవు. కాబట్టి దయచేసి అసైన్మెంట్ కమిటీ జరపాలి. అసైన్మెంట్ కమిటీలో పేదలకు ఇల్లు స్థలాలు కానీ భూములు కానీ ఇచ్చేదానికి కృషి చేయాలని చెప్పేసి మేము దళిత సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.